ఇదాల నిజాలు వెలుగు తీసే కైజార్ మీ Prudhvi today.
Anakapalli జిల్లా అనకాపల్లి దివాకర్ ఆధ్వర్యంలో సిద్ధం సభకు తరలి వెళ్లిన వైసీపీ శ్రేణులు ప్రజా సంక్షేమమే రా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ధ్యేయమని, రానున్నది వైసీపీ ప్రభుత్వమేనని వైసీపీ యువజన నాయకులు నీటిపల్లి దివాకర్ తెలిపారు.
శనివారం సాయంత్రం మండలంలోని గొబ్బూరు గ్రామం హైవేలో జరిగిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సిద్ధం సభకు సుమారు 500 మందితో ర్యాలీగా బయలుదేరారు. గ్రామంలో యువ నాయకుడు దివాకర్ ఈ సభకు అధిక సంఖ్యలో జన సమీకరణ చేశారు. 3 బస్సులు, 10 ఆటోలలో జనాన్ని తీసుకుని వెళ్లారు. యువకులు బైక్ ర్యాలీతో సిద్ధం కాగా ఆయన జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. స్వచ్ఛందంగా తరలివచ్చిన పార్టీ శ్రేణులను ఉద్దేశించి ఆయన మాట్లాడారు. యువకుడు, విద్యావంతులు అయిన భరత్ను ఎంపీ అభ్యర్థి బూడి ముత్యాల నాయుడును అత్యధిక భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ ర్యాలీ కార్యక్రమంలో గ్రామ sarpanch Neetipalli Eswaramma, market committee director Neetipalli Lakshmi, vice president Kantipalli Devudu, Tummalapala Tayaru, MPTC Tummalapala Raju, అధిక సంఖ్యలో యువకులు, మహిళలు, వృద్ధులు, పార్టీ అభిమానులు ఈ ర్యాలీలో బయలుదేరి జగన్మోహన్ రెడ్డి సిద్ధం సభకు చేరుకున్నారు.
మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. ఏ నాటికి ముమ్మాటికి నమ్ముకుంది నిన్నొకడిని మాత్రమే.
చుక్కలు ఎన్ని ఉన్నా
మా సూర్యునివి నువ్వే,
దిక్కులు ఎన్ని ఉన్నా
మా దిక్కున నిలబడి తలబడి కలబడి నిలిచిన నేతవు, భ్రాతవు, దూతవు, సామి నువ్వు. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.
గడప గడప నడిచొచ్చే బడుగు, కడుపులను నింపే ముద్ద నువ్వే. బడి గంట వింటూ పరిగెత్తుకొచ్చే నిరుపేద బిడ్డలకు విద్య నువ్వే.
మేమంతా సిద్ధం సభకు మన కసింకోట మండలంలోనే సభా వేదిక పెట్టడం అనేది నిజంగా మన కసింకోట మండలంకి, మన అనకాపల్లి నియోజకవర్గానికి కూడా చాలా అదృష్టంగా భావిస్తున్నాం కార్యకర్తలు అందరం కూడా. అయితే ఈరోజు మా యొక్క తేగాడ గ్రామంలోనే ఈ రకంగా అయితే కార్యకర్తల ఉత్సాహం, ఒక 3 బస్సులు, ఒక 30 ఆటోలు, 100కి పైగా బైక్లు, ఇంతమంది మహిళలు, యువత, పెద్దోళ్ళ నుండి పిల్లల వరకు అందరూ కూడా ఎంతో ఉత్సాహంతో ఏ విధంగా బయలుదేరారో మా పత్రికా సోదరులు, ఊర్లో జనాలు అందరూ కూడా చూస్తా ఉన్నారు. ఒక తేగాడ గ్రామంలోనే ఎలా ఉంటే కసింకోట మండలం అనకాపల్లి నియోజకవర్గంలోనే మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క మన జగన్మోహన్ రెడ్డి గారి యొక్క బలం ఏ విధంగా ఉన్నదన్నది మీరు అందరూ కళ్ళారా చూస్తా ఉన్నారు. ఖచ్చితంగా కూడా ఇది మాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాం. మా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలోని మళ్ళీ గత కొద్ది రోజుల్లోనే చాలా తక్కువ కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా గెలవడం ఖాయం. భరత్ కుమార్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా గెలవడం ఖాయం. అదే విధంగా ఏ రకంగా అయితే సంక్షేమాలు జరుగుతున్నాయో మళ్ళీ ప్రజలందరూ కూడా అదే రకంగా సంక్షేమాలు తీసుకుంటారు. ఎటువంటి నాయకులు, ఎటువంటి వ్యవస్థ కూడా ఎవరికి కూడా అన్యాయం లేకుండా ఇదే రకంగా సంతోషంగా ఉంటారు. మాలాంటి అందరం కూడా ఎవరు నాయకులు హ్యాపీగా ఉన్నాం, మాకు తలనొప్పి లేదు. ఈ రోజు ఈ జనాదరణ చూస్తుంటే జగనన్న పాలన ఎంత రకంగా మంచి చేస్తారో మీరు అందరూ చూస్తా ఉన్నారు. ఖచ్చితంగా ఈ రోజు గలాసనొకడు, పువ్వు అనొకడు, ఇంకొకడు ఇంకొకడు వస్తూ ఉంటాడు. కానీ జనాలు క్లారిటీతో ఉన్నారు. ఎంతమంది వచ్చినప్పటికీ కూడా జగనన్నను గెలిపించుకోవడానికి మాకు ఎటువంటి భయం లేదు. కరెక్ట్ గా ఇంకో 4 రోజులు తిరిగేసరికి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు సీఎం గా గెలుస్తారు.